తెలంగాణలో నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన ప్రభుత్వం మరో రెండేళ్ల వయోపరిమితి పెంపు. యూనిఫామ్ సర్వీసులు గరిష్ట వయోపరిమితిపై సర్కారు ఉత్తర్వులు. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో భాగంగా వివిధ యూనిఫామ్ సర్వీసులకు గరిష్ట వయోపరిమితిని మరో రెండేళ్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని యూనిఫామ్ సర్వీసులకు సంబంధించి రాబోయే రిక్రూట్మెంట్లో ఇది వర్తించనుంది. యూనిఫామ్ సర్వీసుల పరిధిలోకి వచ్చే వివిధ సర్వీసుల కేటగిరీలు, పోస్టులు పోలీసు, అగ్నిమాపక, జైలు శాఖ, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఎక్సైజ్, రవాణా, అటవీ శాఖ ఉద్యోగాలు ఐదేళ్ల గరిష్ట వయోపరిమితి పెంచుతూ ఇప్పటికే ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో నిరుద్యోగుల నుంచి పెద్ద సంఖ్యలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు అందడంతో మరింత మందిని నిరుద్యోగ యువతకు అర్హత కల్పించాలనే ఉద్దేశంతో యూనిఫామ్ సర్వీసెస్కు కూడా గరిష్ట వయోపరిమితిని మరో రెండేళ్లు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర గెజిట్లో ఈ నెల ఎనిమిదిన నోటిఫికేషన్ను పబ్లిష్ చేశారు. ఎనిమిదిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో జారీ చేసిన ఉత్తర్వుల్లో యూనిఫామ్ సర్వీసెస్ గరిష్ట వయోపరిమితి పెంచకపోవడంపై గమనార్హం అనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద వయో నిరుద్యోగులకైతే శుభవార్త చెప్పడం జరిగింది రేవంత్ సర్కారు. ఒక రెండు సంవత్సరాలు అయితే వయోపరిమితి పెంచారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.